హాయ్, హలో, నమస్తే అందరికీ. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నచ్చేసావే ఎపిసోడ్ త్రీ. కూతురికి అండగా ఉండాల్సిన సమయంలో ఇలా మంచాన పడి ఆవిడ అన్ని పనులు కూతురుతో చేయించుకుంటున్నందుకు ఆవిడ లోపలే మదన పడుతూ ఉంటారు. కానీ ఆవిడ భావాలు అర్థమైన ఆనంది ఏనాడు తల్లిని కష్టమని అనుకోదు. ఆవిడ తనకు అమ్మైనా కూడా క- కల్పన గారిని తన బిడ్డలాగా ఒక చంటి పాపలా చూసుకుంటూ ఉంటుంది. ఏనాడు విసుక్కోదు. ఆవిడకి ఎన్ని పనులు చేసినా ఇంకా నువ్వు బాధపడకూడదమ్మా, నువ్వు బాగా అవుతావు, ఆ తర్వాత నీ చేతులతో నా పిల్లలకి అన్ని పనులు చేసి పెడదువులే అని ఆవిడని నవ్విస్తూ ఉంటుంది. ఆవిడ ఇంకా ఇప్పటికీ కోలుకోదు అని తెలిసినా కూడా వాళ్ళ అమ్మకి ఆ మాట చెప్పదు ఆనంది. నువ్వు ఖచ్చితంగా కోలుకుంటావమ్మా ఈ మందులు వాడితే అని వాళ్ళ అమ్మలో ధైర్యం నింపుతుంది. కానీ ఆవిడలో ఉన్న జబ్బు వల్ల ఆవిడ శరీరం ఏ స్థితిలో ఉందో ఆవిడకి తెలుస్తుంది కదా. ఆవిడ కూతురు ముందు బయటపడదు, ఆనంది తల్లి ముందు బయటపడదు, అంతే. తల్లికి కాసిన్ని నీళ్లు తాగించి మళ్ళీ బెడ్ మీద పడుకోబెట్టి, ఒక నిమిషం ఉండమ్మా, నీకు ఈరోజు భోజనం ఆలస్యమైంది కదా అని పరుగున కిచెన్లోకి వెళ్ళి అన్నాన్ని జావలాగా చేసి అందులో కాస్త సాంబార్ వేసి కలిపి తీసుకొచ్చి వాళ్ళ అమ్మకి స్పూన్తో ఫీడ్ చేస్తూ ఉంటుంది. ఆవిడకి కాస్త గట్టిగా ఏది నమలరాదు కాబట్టి ఆవిడకి పెట్టే ఫుడ్ కాస్త మెత్తగా చేసి ఆవిడకి తినిపిస్తూ ఉంటుంది రోజు. ఆవిడకి ఫుడ్ పెట్టి మెడిసిన్స్ వేసి కాసేపు రెస్ట్ తీసుకో అమ్మా, నాకు ఇంట్లో పనులున్నాయి, ఆ తర్వాత పిల్లలకి ట్యూషన్స్ కూడా చెప్పాలి, ఏదైనా అవసరమైతే పిలువు నన్ను అని ఆవిడ పక్కన ఒక టాయ్ పెడుతుంది. అది ప్రెస్ చేస్తే సౌండ్ వచ్చేది. కొండంత బాధ మనసులో ఉన్నా కూడా వాళ్ళ అమ్మ ముందు దాచేసి బయటికి రాగానే తన కన్నీళ్లు కారుతూ ఉంటే ఆ కన్నీళ్లను తుడుచుకుంటూ సాయంత్రం పూట ఇల్లంతా క్లీన్ చేసి కాసిన్ని గిన్నెలు ఉంటే కడిగేసుకొని ఆమెకు భోజనం వండుకోవాలి అనిపించక సాయంకాలం వేళ ఇల్లంతా శుభ్రం చేసి ఆ దేవుడికి దీపం పెట్టి, నేను సంతోషంగా ఉండే రోజులు లేవేమో కదా భగవంతుడా, ఇక ఎప్పుడు బాధలే అనుకుంటా నా లైఫ్లో, ఏం చేస్తాం నా రాత అలా ఉంటే అని ఆ దేవుడినే కాసేపు చూసి ఆ తర్వాత పిల్లలు రావడంతో ఆ రోజు ముభావంగానే అరగంట మాత్రమే వాళ్ళకి క్లాసులు తీసుకొని వాళ్ళని ఇళ్లకు పంపించేసింది. ఇవాళ కాస్త ఆరోగ్యం బాగాలేదురా, రేపు రండి అని చెప్పి ఇక వాళ్ళు కూడా వెళ్ళిపోయాక వచ్చి వాళ్ళ అమ్మ రూమ్ ముందే కూర్చుంది. మళ్ళీ దూరంగా వెళ్తే వాళ్ళ అమ్మకి ఇబ్బంది అవుతుంది, వాళ్ళ అమ్మ పిలవలేదు అని చెప్పేసి కింద కూర్చొని గోడకి ఆనుకుంది. ఆమె కళ్ళల్లో కన్నీళ్ళు ఎంతకీ ఆగను అంటున్నా.
ఇలా నన్ను మధ్యలో వదిలేసి వెళ్ళేవాడివి నాకెందుకు ఇంత ప్రేమ రుచి చూపించావు? నీ మాయలో ఎందుకు పడేశావు అని ఏడ్చి ఏడ్చి అర్ధ అర్ధరాత్రి పూట ఆమె కన్నీళ్ళు కూడా ఇంకిపోవడంతో ఇక చాలు ఏడ్చిన దగ్గరికి, నేను వీక్ అయిపోతే మా అమ్మని ఎవరు చూసుకుంటారు? మా అమ్మని బాగా చూసుకోవాలి నేను. నేను స్ట్రాంగ్గా ఉండాలి. నేను ఇలా పడిపోతే రేపు ఇంకా ఎవరో వచ్చి నన్ను ఇంతకన్నా ఎక్కువగా బాధ పెడతారు. ఇలా వీక్ అవ్వొద్దు ఆనంది నువ్వు. చాలిక వీడు చేసిన నమ్మక ద్రోహం చాలు, వీడి ప్రేమ చాలు నాకు అని బలవంతంగా కన్నీళ్లు తుడుచుకొని వెళ్ళి వాళ్ళ అమ్మ పక్కనే ఉన్న ఇంకో బెడ్ మీద పడుకుంటుంది వాళ్ళ అమ్మని చూస్తూ. యశ్వంత్ ఫుల్లుగా తాగి తూలుతూ ఇంటికి వెళ్ళగానే శాంతి గారు హాల్లోనే ఉండి కొడుకుని చూసి, రేయ్ యశ్వంత్, ఏంట్రా ఇది? నువ్వు తాగావా? తాగి ఇంటికి రావడం ఏంటి? ఇదెప్పటి నుండి నేర్చుకున్నావు అని అరిచారు ఆవిడ కొడుకు మీద. నీ వల్లే అమ్మా, ఇంతకు ముందు అలవాటు ఉండేది కాదు, కానీ ఇప్పుడు అలవాటు చేసుకోవాలి అనుకుంటున్నాను. నా ప్రాణాన్నే వదిలిపెట్టి వచ్చాను కదా అక్కడ, ఇక నేనేమైపోతే ఏంటిలే. నువ్వు చెప్పిన సంబంధం చేసుకుంటున్నాను కదా, ఇంకేంటి నీకు కట్నం డబ్బులు వస్తాయి. ఇక నేనెక్కడ పోతే నీకేంటి చెప్పు అన్నాడు యశ్వంత్. నువ్వు చెప్పినట్టే ఆడుతున్నాను కదా, ఇంకా నేను ఎలా పోతే నీకేంటి? నీకు డబ్బులు కావాలి, నీకు నచ్చిన కోడలు కావాలి. నా ఇష్టాలు, నా కోరికలు, నా సంతోషాలు నీకు అక్కర్లేదు కదా, ఇక అలానే ఉండు. నేనేం చేసినా నువ్వు అడగడానికి నేను ఒప్పుకోను. నీకు నచ్చినట్టుగా నేను చేస్తున్నప్పుడు, నా ఇష్టాలకి నువ్వు విలువ ఇవ్వనప్పుడు, నా అలవాట్ల గురించి నా గురించి పట్టించుకోవాల్సిన అవసరం నీకు లేనే లేదు. మీకు ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాను కదా, మీకు చేతి నిండా డబ్బులు ఇస్తున్నాను. ఇంకేం కావాలి మీకు? నేను ఎక్కడ పోతే మీకేంటి? అనవసరం మీకు నా గురించి. ఇంకొకసారి నేనేం చేసినా అడగకమ్మా నువ్వు, అర్థమైందా? కనీసం నా చిన్న చిన్న సరదాలకి కూడా నన్ను దూరం చెయ్యకు. అన్నీ నువ్వు చెప్పినట్టే చేస్తున్నాను. కానీ నా బాధని మర్చిపోవడం అంత తేలిక కాదు అని యశ్వంత్ బాధగా తన రూమ్లోకి వెళ్ళి బెడ్కి అడ్డంగా పడిపోయాడు ఆనంది ఆలోచనలతోనే. తిక్కల వెధవ, దాన్ని చేసుకుంటే ఏమొస్తుందిరా? ఆ నా పైసా కూడా రాదు. పైగా దానికి అన్నీ నువ్వే చేసి పెట్టాలి. పైగా మంచాన పడ్డ తల్లిని తీసుకొచ్చి ఇక్కడే పెడతావు. దానికెవడు మర్యాదలు చేస్తాడు? దానికోసం ఒక పనావిడని పెట్టాలి. ఇవన్నీ అవసరమా? ఆ తల్లి కూతుర్ల చావు వాళ్ళే చస్తారులే. నీకోసం మంచి అందాల ప్రింజి బొమ్మని చూశాను. తను నా ఇంటి కోడలైతేనే బాగుంటుంది. అంతేకాని ఎవరినో అనాథ మొహాలను తీసుకొచ్చి నా ఇంటికి కోడల్ని చేసి దాన్ని నువ్వు పెళ్ళాంగా చేసుకుంటాను అంటే చూస్తూ ఊరుకుంటానా?
ఇప్పుడు నువ్వు బాధపడినా తర్వాత నువ్వే సంతోషపడతావు, సంతోషంగా ఉంటావు. పిల్లలు ఎలా సంతోషంగా ఉంటారో మాకు తెలియదా? నాలుగు రోజులు ఉంటుందేమోలే ఈ తాగుడు. నీ భార్య వచ్చాక నువ్వే సెట్ అవుతావు అని శాంతి గారు కొడుకు అంత బాధపడుతున్నా కూడా కొడుకు బాధని పట్టించుకోకుండా ఆవిడ లోపలికి వెళ్ళిపోయారు. ఇక ఆనంది తన మనసుని రాయి చేసుకొని యశ్వంత్ ఆలోచనలు అన్నీ అక్కడితోనే ఆపేసింది. తను అంతలా వీక్ అయితే తనకే చాలా ప్రాబ్లం అని చెప్పి యశ్వంత్ ఆలోచనలు అర్ధరాత్రితోనే మానేసి ఉదయాన్నే కొత్తగా తన జీవితం మొదలు పెట్టాలి అని లేచి ఇల్లంతా శుభ్రం చేసి వాళ్ళ అమ్మకి స్నానం చేయించి ఆవిడని కూడా రెడీ చేసి ఉదయాన్నే ఇంట్లో దీపం పెట్టుకొని వాళ్ళ అమ్మకి వేయాల్సిన మెడిసిన్ వేసి ఆవిడకి ఫుడ్ తినిపించి యశ్వంత్ గురించి కనీసం ఒక్కసారి కూడా ఆలోచించకుండా ఉదయాన్నే మ్యాగీ చేసుకొని తిని వాళ్ళ అమ్మకి జాగ్రత్తలు చెప్పి పక్క ఇంట్లో ఉండే ముసలమ్మకి వాళ్ళ అమ్మని కాస్త అప్పుడప్పుడు చూస్తూ ఉండమని చెప్పి స్కూల్కి బయలుదేరింది ఆనంది. పిల్లలందరికీ ఆనంది టీచర్ అంటే ఫేమస్. స్కూల్లో ఆనంది స్కూల్లోకి రావడం లేదు. రావడం లేట్. అందరూ వాళ్ళ అందమైన నవ్వుతో ఆనందికి గుడ్ మార్నింగ్ చెప్తుంటే ఆ చిన్నపిల్లల మొహాలను చూసి తన బాధంతా మర్చిపోయి అందరికీ తిరిగి విష్ చేసి ఆ రోజు స్కూల్లో తన క్లాసెస్ తీసుకొని ఈవినింగ్ మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయ్యింది తన స్కూటీలో. వచ్చే అప్పుడు ఇంట్లో కొన్ని సామాన్లు లేవు అని చెప్పి సూపర్ మార్కెట్కి వెళ్ళి కొన్ని సామాన్లు తీసుకొని అలాగే కూరగాయలు తీసుకొని ఇంటికి వచ్చి మొదటగా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, హాయ్ అమ్మ, ఇవాళ చాలా బాగా గడిచింది తెలుసా? అయినా ఆ పిల్లల మొహాలు చూస్తే మనకి ఏ బాధ గుర్తుండదమ్మా, అంత స్వచ్ఛంగా ఉంటాయి. ఎందుకంటే మోసాలు చేయడం, మనుషుల్ని బాధ పెట్టడం వాళ్ళకి తెలియదు కదా. అందుకే నేను ఈ ప్రొఫెషన్ని ఎంచుకున్నాను అని వాళ్ళ అమ్మ నుదుటిన ముద్దు పెట్టి, కాఫీ తాగుతానమ్మా, కాస్త తాగాక నీకు స్నానం చేయిస్తాను, ఇప్పుడే వస్తానుండు అని ఆనంది కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెట్టుకొని తాగి వాళ్ళ అమ్మ పనులన్నీ చేసి తను ఫ్రెష్ అయ్యి పిల్లల కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది ఇంటిపైన వాళ్ళకి ట్యూషన్ చెప్పడానికి. ఉదయం ఆనంది స్కూల్కి వెళ్ళిన దగ్గర నుండి మళ్ళీ సూపర్ మార్కెట్కి వెళ్ళడం, ఆ తర్వాత మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకోవడం, ఆ తర్వాత ఇంటికి రావడం.
ఆ తర్వాత పిల్లలకి ట్యూషన్ చెప్పడానికి డాబా మీదికి వెళ్ళడం నుండి ఆమెను యశ్వంత్ గమనిస్తూనే ఉన్నాడు. ఆ రోజు ఆఫీస్కి లీవ్ పెట్టి మరీ ఆనంది వెనకాల తిరిగాడు, చివరిసారైనా ఆమెని కంటి నిండా నింపుకోవడానికి. ఇప్పుడు కూడా ఆనంది డాబా మీద ఉంటే యశ్వంత్ కాస్త దూరంగా కారులో ఉండి ఆనందిని చూస్తూ ఉంటాడు. ఇంకా ఉంది.